రోజుకే కోసాం.
ముప్పై ఒక్క రోజుకే ఖర్చు.
పెట్టిన కానీ ఇప్పటికి పదిహేను వేలు ఖర్చు అవుద్ది.
మామూలుగా పూత అనేది
ఇగో ఒక్కొక్క కింద బెత్తులు
ఇలా మొక్క ఇక్కడ ఉంటే భూమి కాడ మంచి బాప్ల
మంచి బలం. అయితే ప్లాస్టిక్ కవర్లో చాలా పడగ.
అండి. ఇవాళ అయితే నేనైతే కృష్ణా జిల్లా అయ్యింకైతే వచ్చాను. ఇక్కడ రైతు అయితే బీర తోట అయితే వేసాడు. ఈ బీర తోట ఎన్ని ఎకరాలు ఏంటో అయితే మనం కనుక్కుందాం. మీ పేరైతే చెప్పండి.
నా పేరు రాధాకృష్ణ.
రాధాకృష్ణయ్య. ఎన్ని ఎకరాలు వేసారు ఈ బీర తోట?
ఇక్కడ ఇక్కడ ఆరు ఎకరాలు బీర, రెండు ఎకరాలు దోస్తాట.
ఆరు ఎకరాల బీర తోటను రెండు ఎకరాల దోస తోట వేశారు.
రెండు ఎకరాలు దోస్తాట.
మామూలుగా ఏం వెరైటీ బీర ఇది?
ఇది ముప్పై ఐదు రోజులు పంట
ముప్పై ఐదు రోజులకే కాసిద్దా?
కాసిద్ది. ముప్పై ఒక్క రోజుకే కోసాం కోసాం.
ముప్పై ఒక్క రోజుకే కోసేసారనమాట.
పోతే దీనికి ఇరవై ఇరవై యూరియా ఫస్ట్ కోట, తర్వాత రెండోది పద్నాలుగు ముప్పై ఐదు యూరియా రెండో కోట. పై మందులు మామూలుగా రోగారు, మలాతీను, ఇంకో మందు కలిపామండి.
ఇంకొక ముందు మళ్ళా తిని కలిపారా?
కలిపాము. పూత రేగుతానికి సపరేట్గా కలిపాం.
మామూలుగా ఇది ఏం వెరైటీ కాయ?
కాయ నాటి నాటికాయ
నాటుకాయ. ముప్పై ఐదు రోజులకి కాసేస్తుంది.
ముప్పై ఐదు రోజులు కాసేస్తుంది.
మామూలుగా మీరు మినుము పీకంగానే వేసారా?
మినుము పీకినాకానండి, పీకిన తర్వాత వేసాము.
మామూలుగా మినుము పీకిన తర్వాత వేసారు.
పోతే ముప్పై ఒక్క రోజు కాపుకొచ్చింది కాపుకొచ్చింది.
ముప్పై ఒక్క రోజుకి కాపుకి వచ్చేసేసింది కాపు అయితే.
విత్తనాలు ఎర్రపాలెం ఇవి
విత్తనాలు అయితే ఎర్రపాలెంలో తీసుకొచ్చారు.
తీసుకొచ్చాం. అది సార్.
మామూలుగా ఎన్ని తడులు పెట్టాలి వీటికి?
తడి అన్నది వారానికి ఒకసారి పెట్టవచ్చు, పది రోజులకు ఒకసారి పెట్టుకోవచ్చు. ఆ ఉండే నేలను బట్టి మనం ఉపయోగించుకోవటమే.
నేలను బట్టి పెట్టుకోవాలి. మామూలుగా ఏమేమి స్ప్రే చేశారు వీటికి?
ఇదే రోగాలు ముంచేసాము, తర్వాత మళ్ళా ఒకటి చేసాము, బాలిస్టాన్ పొడి, ఎంపాటి ఫైవ్ అవి కలుపుకుంటూ వచ్చాం. తర్వాత పూత రేగుతానికి కొట్టాం వీటిలో కలుపుకొని.
పూతరేగుతాకి కొట్టారు. ఏం కొట్టారు పూతరేగుతాకి?
పూత రేగుతాకి
ఫ్యాంటా కొట్టారు.
అది సార్.
మీకు ఇప్పుడు దాకా ఎంత ఖర్చు అయింది? మామూలుగా మొక్క పెట్టిన కాడి నుంచి ఎంత ఖర్చు?
మొక్క పెట్టిన కానీ ఇప్పటికి పదిహేను వేలు ఖర్చు అవుద్దండి.
పదిహేను వేలు ఖర్చు అయింది.
ఖర్చు అవుద్ది.
మామూలుగా ఇప్పుడు ఏమన్నా కోసారా ఒక కాపన్నా?
ఒక కాపు ఒక డొలుపు కూడా రెండో ఒక డొలుపు కోసాం.
ఒక డోలుపు కోసేసారు ఆల్రెడీ.
ఒక డొలుపు అయిపోయినట్టే. అయితే ఇక్కడి నుంచి పోతా పెంచమంటారు. ఇది పిలకొస్తే కంపల్సరిగా ఇంకా రై రైతు కచ్చి నిలబడతాడు.
ఒక ఫస్ట్దేమో కొంచెం ఖర్చులు వస్తాయి.
ఖర్చులు రావండి, రావు, అప్పుడే రావు.
ఖర్చులు రావా?
లాస్ట్ పిలక కాపులు ఏమైనా మిగులుతాం కానీ అందాక ఖర్చు కింద లాగేస్తుంది లాగేస్తుంది.
ఖర్చు కింద లాగేస్తుంది.
అంటే ఇప్పుడు కోసే జనానికి, మళ్ళీ మందులకి.
హ్మ్. ఆ!
ఒకరోజు కోసిన కోత కూలీకి వెళ్ళిపోద్ది వెళ్ళిపోద్ది ఒక రోజుకి రైతు మిగులుతుంది.
కూలికెళ్ళిపోద్ది. ఒకరోజు ఒకరోజు కోసిన కోత కూలికెళ్ళిపోద్ది.
అదైనా మార్కెట్ కలిస్తే
ఒకరోజు కోసిందేమో కూలికెళ్ళిపోద్ది.
కూలికి వెళ్ళిపోద్ది, రైతుకు మిగులుతుంది మిగులుతుంది.
నెక్స్ట్ రోజు కోసిందేమో మామూలుగా రైతుకి మిగిలిద్ది. ఆ!
ఆ మిగిలింది ఏంటంటే మార్కెట్ కలిస్తేనే.
ఆ! మార్కెట్ కలిస్తే.
ఒక్కొక్కసారి ఏమవుద్దంటే ఆ చేతి డబ్బులు కూడా మన చేతి పెట్టుకొని గంపలు అక్కడ బారేసి రావాల్సిన మార్కెట్ ఉంటుంది.
ఆ! ఆ! అక్కడే డౌన్ అయితాయి.
మార్కెట్ డౌన్ అయిపోయి ఇప్పుడు మీడియం సైజ్ పది యావరేజ్న పాతి రూపాయలు పడుతుంది, పాతి పడుతుంది, ఇరవై రెండు పడుతుంది, ఇరవై పడుతుంది, అలా ఉంది ఇవాళ పరిస్థితి.
ఇప్పుడు ఎలా ఉంది రేటు? కేజీ పాతిక రూపాయలు పడుతుంది. ఆ! హ్మ్.
అయితే రైతుకి ఇరవై ఇరవై రెండు ఇరవై ఒకటి పడితే మటుకు ఏం మిగిలిపోవడం ఉండదు ఉండదు ఉండదు.
మిగులుబాటు ఉండదు. ఆ! ఇంకా రేటు పెరిగితే రైతుకి హ్మ్.
పెరిగితే కది రైతు నిలబడతాడు. అది సార్
మామూలుగా మీరు ఎన్ని సంవత్సరాలు మట్టి చేస్తున్నారు వ్యవసాయం అనేది?
వ్యవసాయం అనేది నా దా దాదాపు నలభై యాభై సంవత్సరాల మట్టి చేస్తున్నాను నేను చేస్తున్నా.
నలభై, యాభై సంవత్సరాలు మట్టి చేస్తున్నారు. కాళ్ళకి ఇదేసుకున్నా గానీ మీరు మట్టికి పోరాడుతానే ఉంటున్నారా?
నాకు డా డెబ్బై ఎనిమిది సంవత్సరాలు
ఆ! డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు మీకు.
నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు.
ఆ!
ఇవాళకి ఆరోగ్య దేవుడి దయలో బాగానే ఇచ్చాడు భగవంతుడు, పని చేస్తున్నాం.
ఆ! హ్మ్. పని చేస్తున్నారు. హ్మ్.
పది మందిని మా ఉద్దేశం ఏంటంటే పది మందిని బతికించాలి అనే భావనలో మేము చేస్తున్నామండి.
ఆ! హ్మ్.
అది పరిస్థితి.
చూశారు కదా! రైతైతే ఏ విధంగా చెబుతున్నాడో, ఒక పది మందిని పోషించగలను అనేదైతే చెబుతున్నాడు రైతైతే మట్టుకి. తనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా కానీ వ్యవసాయం అనేది మట్టుకి మానలేదు రైతు అయితే మట్టుకి. చూశారు కదా! అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే మనమైతే పూత చూద్దాం రండి. పదండి, మనమైతే పూత చూద్దాం. మామూలుగా పూత అనేది
పూత అన్నది చూపిస్తాను ఆగండి మీకు.
ఉమ్,
ఇటు ఇటండి ఇటు.
ఇదిగోండి ఈ పిందంతా పూత, ఇది కొంచెం ఏరిపోతుంది.
ఉమ్, ఈ పిందంతా పూత. మామూలుగా ఇది
ఇదే మొన్న ఎండ దెబ్బకి అవిసిపోయింది.
వర్షం వర్షం.
ఎండ దెబ్బ కాడ ఐసిపోయిందండి. కాయ అయితే మట్టుకు చూడండి ఏ విధంగా ఐసిపోయిందో.
ఇదిగోండి పింద
ఈ ఎండకైతే కాయ కాడ ఐసిపోయింది. కానీ ఇది ముప్పై ఐదు రోజులకి పంట అండి. ముప్పై ఐదు రోజుల లోపు కాసేస్తుంది కాయ అయితే మట్టుకి అని చెబుతున్నాడు రైతు అయితే మట్టుకి. మామూలుగా ఈ విత్తనాలు అనేది మీరు ఎక్కడ తెచ్చారు?
ఎర్రపాలెం అండి,
ఎర్రపాలెం, గుంటూరా?
గుంటూరు ఎర్రపాలెం.
ఆ.
అదండి.
ఉమ్.
ఇప్పుడు ఇదిగో ఎండ దెబ్బకి ఒక్కొక్కటి అవిసిపోయింది.
ఉమ్.
ఇగో ఒక్కొక్క పింద, ఇది పింద, ఇది పింద అండి.
ఆ. ఆ.
విత్తనం అయితే మంచిది, మంచిదే.
విత్తనం అయితే మంచిది. ఆ. ఉమ్.
అయితే ఏంటంటే కొంచెం ఈ గాల్పులకి ఈ వాటర్ దాని మీద ఏమవుతుందంటే ఎటువంటి పింద అయినా అవిసిపోతూ ఉంటుంది, ఒక్కొక్కటి నిలబడుద్ది.
ఆ. ఆ. ఓకే ఓకే.
అది
పిందెలు అయితే చూడండి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి రా- దగ్గర రండి.
చూసారా,
పిందెలు అయితే చూడండి, పిందెలు అయితే బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి.
ఓకే అండి.
ఇదేనండి మొత్తం ఆరు ఎకరాల బీరకాయ తోట. చూడండి ఏ విధంగా ఉందో.
చిన్నగా దీన్ని పుట్టు
పిండి ఏం పిండి వేస్తున్నారు ఇప్పుడు చేలో మీరు?
పద్నాలుగు ఇరవై ఆరు
పద్నాలుగు ఇరవై ఆరు
యూరియా అరకట్ట, అది అరకట్ట ఇది అరకట్ట కలిపేస్తున్నాం.
యూరియా అరకట్ట. ఎకరానికి
ఎకరానికి వచ్చి కట్ట పడుతుంది, కట్ట పడుతుంది ఇప్పుడు.
ఎకరానికి వచ్చి కట్టబడిద్ది. అదో యూరియా అరకట్ట, డిఏపి అరకట్ట.
అది
మామూలుగా ఎలా వేస్తున్నారో మనం అయితే ఒకసారి చూద్దామండి. ఈ మామూలుగా కలిపేసుకుని బకెట్లో పోసుకుంటారా?
కలిపేసుకొని ఏమండి ఇదిగో చూడండి, బెత్తిడి ఎడంగా వేస్తాం బెత్తిడి.
మొక్కకి ఇలా మొక్క ఇక్కడ ఉంటే బెత్తిడి ఇక్కడ వేస్తారండి.
ఏమండి అలా
ఇలా మామూలుగా ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతారు.
మామూలుగా వేసుకుంటే వెళ్ళిపోతాం. అది
వీళ్ళంతా అదేనే వేస్తున్నది.
అందరూ అదేనండి వేసేది.
మామూలుగా ఇప్పుడు సుమారుగా మీరు ఎకరానికి వచ్చి ఎన్ని పడతాయి గింజలు?
ఏంటి
మామూలుగా ఈ గింజలు అనేది బీర గింజలు
గింజలు అనేది బీర గింజలు మా వేసే అదను బట్టి ఉంటుందండి. మా ఆరు కేజీలు పడతాయి, ఆరు కేజీలు పడతాయి వేసవకాలం అయితే.
ఎకరానికి ఆరు కేజీలు పడతాయి బీర గింజలు.
అదే శీతాకాలం అయితే నాలుగు కేజీలు పడతాయి. అంటే ఎద మనం వేసేదాన్ని బట్టి ఉంటుందండి.
పాకేదాన్ని బట్టి ఉంటుంది,
పాకేదాన్ని కాదు, ఎద వేసేదంటేనే పైరు అంటియాలి.
ఏదో వేసేదాన్ని బట్టి పై
పైరు అంటిస్తే అప్పుడు పైరు అంటుద్ది.
పైరు అంటిద్ది.
కొంచెం కొంచెం ఎడమేసామనుకోండి కొంచెం బాగా ఎడమ అవుతుంది.
అదేలేండి. ఇప్పుడు మొక్కకి మొక్కకి ఎంత అడుగులు పెడతారు?
గజం అండి, గజం పెడతామండి.
గజం పెడతారా? అటు గజం ఇటు గజం పెడతారు.
అది అంటే మయ్యం గజంన్నర పెడతామండి. బోధులు ఆ పక్క ఈ పక్క ఒక్కొక్క మొక్కకే గజం, మూడు అడుగులు గజం పెడతామండి.
గజం పెడ గజం పెడతారు.
ఈ మొక్క ఆ మొక్కకే గజం పెడతాం.
ఈ బోదుల్లో మామూలుగా నీళ్ళు వచ్చేస్తాయా అటు?
గ్యాప్ గ్యాప్ నీళ్ళు బోలు నీళ్ళు వదులుతాము. ఈ ఈ సైడ్న ఆ సైడ్న పిండి వేసింది లాక్కుంటుంది,
ఈ సైడ్న ఈ సైడ్న వేస్తారనమాట పిండి.
పిండి లాక్కుంటుంది.
అదైతే లాక్కునిద్ది, మామూలుగా లాక్కునిద్ది, లాగేసుకునిద్ది.
వాటర్ వదిలేపటికి లాగేసుకుంటుంది. అదే ఓకే
ఇప్పుడు ఈ పంట అనేది వేయచ్చు అంటారా మామూలుగా?
వేయచ్చండి. అంటే మినుము పీకంగానే ఎమ్మటే దుక్కు దున్నేసి ఎమ్మటే స్టడీ అయ్యి ఎమ్మటే కనుక అన్నీ రెడీ చేసుకొని వేసుకుంటే ఇది మూడో పంట కింద వస్తుంది, వచ్చిద్ది.
మినుం పీకి మినుం పీ మూడో పంట కింద వచ్చిద్ది.
అది మళ్ళీ నెక్స్ట్ ఇక వరికి వెళ్ళిపోతాం, వరికి వెళ్ళిపోతాం.
వరికి వెళ్ళిపోతారు. అంటే ఇప్పుడు ఇది లాభసాటిగా ఉంటుంది కదా?
లాభసాటిగా ఉంటుంది. అయితే మార్కెటింగ్ బట్టి లాభసాటిగా అనేది లాసు లాభాలు అన్న ఈ మామూలే.
అదేలే, మార్కెట్ని బట్టి ఉంటది.
ఒక్కోసారి మిగలవచ్చు, ఒక్కోసారి తగలవచ్చు.
హ్మ్.
దాన్ని మన అదృష్టాన్ని బట్టి ఉంటుంది.
ఆ! ఆ! అదేలెండి.
పోతే ఏంటంటే ఈ పసిరి రొట్టె అన్నది భూమికి మంచి బలం, మంచి బలం.
ఆ! ఆ! భూమి కాడ మంచి బలం. హ్మ్.
ఎప్పుడు వరికి వరికి మంచి విధానమైన బలం, విటమిన్స్ పనికొస్తుంది దీనికి.
వరికి. ఆ! బలం. హ్మ్. అన్ని విధాలుగా పనికొచ్చిద్ది మనకి. వే బాగా ఆ!
అందుకని ఏంటంటే భూమి వీక్గా ఉండ ఈ తోటలు వేస్తే భూమి కూడా మంచి బలపడుతుంది, బలపడుతుంది, మినుము బాగా అవుతుంది, అని అన్ని విధాలా బాగుంటుందండి.
ఆ! హ్మ్. మంచి బలపడిద్ది. ఆ! అన్ని విధాలా బావుంటది. హ్మ్.
అది పరిస్థితి.
ఇప్పుడు మామూలుగా ప్లాస్టిక్ కవర్ల గురించి ఏమన్నా చెబుతారా? అంటే చాలలో ఇప్పుడు ప్లా
అయితే ప్లాస్టిక్ కవర్లో చాలా పడకూడదండి.
ఆ!
అది పడిన కాడ భూమి దెబ్బతింటుంది, దెబ్బతింటుంది బాగా.
ఆ! దెబ్బతింటుంది బాగా. హ్మ్. హ్మ్.
దానివల్ల భూమి ఇదైపోద్ది కానీ అక్కడ పంట విధానం రాదు.
హ్మ్.
అది సార్.
మామూలుగా వాళ్ళకేం చెబుతారు? మామూలుగా చేలల్లో ప్లాస్టిక్ కవర్లు ఏసేవాళ్ళకి?
వేసేవాళ్ళకి ఏముంది, వేయొద్దని చెప్తాం, వేయొద్దని చెప్తాము.
ఆ! హ్మ్.
రెండోదేమో ఎక్కడ ఉంటే ఏరేస్తాం, ఏరేస్తాం.
హ్మ్. హ్మ్. ఏరేస్తారు. హ్మ్.
పెంట పొగలు వచ్చినా ఇంకోసారి వచ్చినా ఏరేసేసి అవతల పారేసుకుంటాం.
ఆ! హ్మ్. అదేలెండి.
అదండి.
అలాగే రైతైతే చూశారు కదా! మనకి ఏ విధంగా చెప్పాడో. పంట అయితే ముప్పై ఐదు రోజుల పంట. ఇది పంట అయితే మంచిదని చెబుతున్నాడు రైతు అయితే మటుకి. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.